హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే మా పిల్లలకి work book.s రాపిస్తాను. మా పిల్లలు బాగా హుషారుగా ఉన్నారు, రాస్తారంట.
నేను ఇది రాయితా.
పొద్దున్న నుంచి రాస్తాం రాస్తాం అంటారు. రాస్తారా పిల్లలు?
రాసాం.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి ఒకసారి.
రాసాం.
రాయాలి ఇప్పుడు. మళ్ళీ రాయమ్మ ఇవన్నీ, మళ్ళీ రాయి. మంచిగా నీట్గా గీయాలి. ఉప్మా చుక్కల మీద గీయాలి, చుక్కల మీద గీయాలి. ఇగో ఇట్లా చుక్కల మీద గీయాలి.
మేడం, ఇది ఎట్లా రాయాలి?
వెరీ గుడ్. ఎట్లా రాయాలనా? వెరీ గుడ్, నేను చెప్తాను. ఈ గీతలు గీతల్లి, ఇది ఇది ఇగో పట్టు, పెన్సిల్తో పట్టుకో, దగ్గర సరికూర్చో.
నేను మేడం రాసిన ఆడైతే.
వెరీ గుడ్, అశ్విన్ మంచి రాసిందంట. ఇగో మా కావ్య అయితే అడుగుతుంది ఎట్లా రాయాలి మేడం అని. వెరీ గుడ్ కావ్య. ఇగో ఇట్లా రాయాలి, చుక్కల మీద దిద్దాలి. అర్థమవుతుందా? చుక్కల మీద ఇగో ఇలా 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 దిద్దాలి. మళ్ళీ దిద్దు నువ్వు, మళ్ళీ దిద్దు, పైనుంచి దిద్దు, పైనుంచి రాయి. నీదేది పెన్సిల్? ఇగో రాయి ఇక్కడ నుంచి,
నేను రాసిన మేడం.
మంచిగా పట్టుకో. వెరీ గుడ్. కింద అయ్యో వదిలిపెట్టు. అరే ఇక్కడ పెట్టు.
మేడం, నేను రాసిన.
Very good, very good.
నేను ఇది ఇది.
కూర్చో మోక్షితు, మంచి కూర్చో. చుక్కల మీద దిద్దాలి రిషికు. ఇక్కడ నుంచి ఇక్కడ దిద్దు, దిద్దు, దిద్దాలి. ఇక్కడ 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 ఇట్లా పట్టుకో అమ్మ, పట్టుకో పెన్సిల్ మంచి పట్టుకో ఇట్లా. అదే వదిలిపెట్టు పెన్సిల్. ఇది దిద్దు, ఇగో ఇది దిద్దు.
ఇది బాట, ఇది రాయిట.
కార్దికి ఇది గీతకి దిద్దున్నావా అమ్మ నువ్వు?
ఇది
వెరీ గుడ్. అశ్విన్ అయితే బాగా రాసిండు. ఇది వేరేటప్పుడు రాద్దాం. ఇది దిద్దురా. ఇట్లా దిద్దు. చక్కగా పట్టుకోవాలి, ఇట్లా పెన్సిల్ ఇట్లా పట్టుకోవాలి. రాయ్ చుక్కల మీద. అమ్మ దిద్దినవా? వెరీ గుడ్. ఉచ్చుమా అయితే బాగా రాస్తుంది. మంచిగా పట్టుకో తల్లి. ఇట్లా గీత మీద గీయాలి ఇట్లా. ఇగ్గో ఇట్లా
వచ్చింది.
వచ్చిందా? ఇంకో ట్రై, ఇంకో ట్రై.
ఇంకట.
ఇటు చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. ఉప్మా ఇట్లా ఇట్లా గీత మీద రాయాలి, నువ్వు బయట రాసినావు ఇట్లా.
నేను రాసిన.
Very good.
రాయి నువ్వు రాయి.
నేను రాసిన మేడం.
రాసిన ఇది రాసినవా? రాయి, ఏది గీత కనబడతలే ఇక్కడ. మా పిల్లలైతే చాలా చక్కగా రాస్తారు. బాయ్ అండి, బాయ్ చెప్పండి రా పిల్లలు, బాయ్ చెప్పండి. ఓకే ఓకే, ఆగండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.